పెండింగ్ చాలాన్లపై జోరుగా తనిఖీలు. చాలాన్ల డిస్కౌంట్ను వాహనదారులు వినియోగించుకోవాలి. పట్టణ సీఐ రాజేందర్ రెడ్డి. తాండూరు పట్టణంలో పెండింగ్ చాలాన్లపై ముమ్మరంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఒక్కరోజే నాలుగు వందల ఎనభై ఐదు చాలాన్లను వాహనదారులను చెల్లించారు. ఈ సందర్భంగా పట్టణ సీఐ రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ నాలుగు వందల ఎనభై ఐదు చాలాన్ల మీద డిస్కౌంట్ పోగా ముప్పై ఏడు వేల మూడు వందల ఇరవై రూపాయలు వాహనదారులు చెల్లించారని, ఈ అవకాశాన్ని వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని పట్టణ సీఐ రాజేందర్ రెడ్డి తెలిపారు.
తాండూరు పట్టణ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా ఇప్పుడు ఈ మోటార్ వెహికల్లపై ఉన్నటువంటి పెండింగ్ చాలన్లను అందరూ కూడా పూర్తి చేసుకోవాలి. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఆఫర్ ఇచ్చిందో light motor vehicle, heavy motor vehicle పైన సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్, అదేవిధంగా two wheeler, three wheeler vehicles పైన ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్, అదేవిధంగా ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ పైన నైంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వడం జరిగింది. ఈ డిస్కౌంట్ను వినియోగించుకొని అందరూ కూడా పెండింగ్ చాలన్లను క్లియర్ చేసుకోవాలి. అది జనవరి పదవ తేదీ వరకే చివరి తేదీ ఉన్నది. ఆ తర్వాత పెండింగ్ చాలన్లు ఉన్నట్టయితే మీ వెహికల్స్ పైన వెహికల్స్ని సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరు కూడా ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి తాండూరు పట్టణ పోలీసులను కోరుతున్నాము. Thank you.